Hi friends, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ నేను మా సార్కి సారీ చెప్పాలి. ఎందుకంటే ఆయన పైన కొన్ని నిందలు వేయబోతున్నాను అనమాట.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అంటే ఫ్రాంక్ కాల్ చేయబోతున్నాను, అది కూడా మా వదినకి. చూద్దాం తను ఫ్రాంక్ అవుతుందా కాదా. కానీ మా సార్ పైన అయితే మా సార్ గురించి తనకి ఫ్రాంక్ చేయబోతున్నాను. ఫోన్ చేసి మాట్లాడదాం, ఏమంటుందో చూద్దాం. కానీ మా ఆయనకి ఈ వీడియో చూసిన తర్వాత సారీ చెప్పాలి. మా ఆయన ఈ వీడియో చూస్తే మాత్రం కన్ఫర్మ్గా నాకు దెబ్బలు పడతాయి.
నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది.
చూద్దాం. మా ఆయన ఒకవేళ కొట్టింది అనుకో, రోడ్డు పైన కొట్టకండి, ఇంట్లోకి వచ్చినాక టీవీ సౌండ్ ఊటగా పెట్టి నన్ను కొట్టండి అని చెప్తాను. ఎందుకంటే మనం కొట్టుకున్నది ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలియాలి, బయట వాళ్ళకి తెలియవద్దు. ఎందుకంటే మేము గొడవపడి మంచిగా అవుతాం, కానీ మా గొడవ విన్న వాళ్ళకి ఎప్పుడు గుర్తుకుండిపోతుంది అనమాట. అందుకోసమని మా ఆయనకి సరి చెప్పాలి. మా ఆయనకైతే ఫస్ట్ ఈ వీడియో చూడక ముందుకే చెప్పాలన్నమాట. చూద్దాం, వదినకైతే కాల్ చేస్తాను, చూద్దాం ఏమంటుందో. మరి ఫ్రాంక్ అయితే కన్ఫర్మ్ చేయాలని ఫిక్స్ అయినా, సీరియస్గా చేస్తా. చూద్దాం. నాకు కొంచెం నవ్వు ఎక్కువ వస్తుంది, కానీ నవ్వును కాపాడుకోవాలి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
భయం అవుతుంది ఫ్రెండ్స్ ఫోన్ చేయాలంటే, ఎందుకంటే ఎప్పుడు ఫ్రాంక్ చేయలేదు నేను. కానీ ఈరోజు ధైర్యం చేసుకుని మరీ ఫ్రాంక్ చేస్తున్నాను మా సార్ పైన. చాలా భయం అవుతుంది. ఫస్ట్ మా వదిన నమ్ముతుంది అంటారా? చూద్దాము. ఫోన్ చేస్తున్నా చేస్తున్నా భయం అవుతుంది, ఎలా రియాక్ట్ అవుతుందా.
హలో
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 హలో,
ఆ,
ఏం చేస్తున్నావు?
ఏం పడుకున్నా.
తిన్నావా?
తిన్నారా?
తినలే, తినక మూడు రోజులు.
ఎందుకు?
ఎందుకులే
ఆ?
ఎందుకులే
బెంగ పెట్టినవే నా మీద, ఎందుకు వెళ్ళే?
ఎందుకంటే ఇక తినలే, పెట్టేటోళ్ళు లేరు తిండి ఫ్రీగా.
ఆ, నీ చేతుల్నే ఉంది కదా పెట్టేది తినేది.
నా చేతిలో ఏం లేదు, అంతా మీ బాబాయ్ చేతుల్లోనే ఉంది.
అంటే ఆయన వండుకోవద్దు నువ్వు తినకన్నారా? ఆహా.
పని కోతలేనంట, ఇంట్లోనే ఉంటున్నా,
ఆ,
ఇంకెందుకు ఇంట్లో ఎన్ని రోజులు కూర్చొని తింటావు ఇట్లా.
మరి రా రా అది రాదు పని చేసుకో.
ఎన్ని రోజులు కూర్చొని తింటావు ఇట్లా?
ఆయనే
ఫోన్ ఇప్పించినా నీకు, ఫోన్ ఈఎంఐ ఎవడు కడతాడు నీకు, ఎవడు కడతాడు, ఎవడు పెడతాడు నీకు, ఎన్ని రోజులు కూర్చొని తింటావు అని పీకులాడిండు.
ఆ ఆహా. కానీ ఆయనే ఆయనే పోవద్దన్నాడు కానీ పనికి.
అయితే నువ్వు ఏమో ఆయనకు నా మీద కోపం వచ్చినట్టుంది ఇన్ని రోజులకు. ఎందుకంటే ఇంకా సర్జరీ చేయించుకొని కూర్చొని తింటున్నా కదా.
ఎందుకు ఇంత పెద్ద లొల్లి అయింది?
నువ్వు ముక్కు పుల్లలు పంపించినావు కదా,
ఆ
ముక్కు పుల్లలు పంపిస్తే ఏం చేసినావు అని అడిగిన.
ఆ
అడిగితే పోయినాయి అని చెప్పిండు. పోయినాయి అంటే ఎవరికి ఇచ్చినావు నిజం చెప్పాను అన్న.
ఆ.
అంటే చెప్తలేడు ఇంక ఎవరికి ఇచ్చిండో మరి.
ఏహే పోయింటే పాటు
పోయినాయి.
నేను వాడిపోయినా లేకుంటే అది మా బావ ఇచ్చిండో లేదో ఆయనకి.
ఎవరికి ఇచ్చిండో కనుక్కో, ఒకటి ఉంటే ఒకటి పోతుందా?
ఇప్పుడు దాని వల్ల లొల్లి.
మరి ఆయన చేసేటివి అట్లుంటే అంటేనే ఫీల్ అవుతాడు.
అయ్యో రామ. గవే వరకు సరే నువ్వు దొంగలు కాకపోతే.
మొన్న నైట్ ఏమో ఒకటింటికి వచ్చిండు, నిన్ననేమో రెండింటికి వచ్చిండు.
ఆ
మొన్న పొద్దుగులు ఇంటికానే లేడు అసలు, ఎక్కడ పోయిండో ఫోన్ చేస్తేనేమో ఫోన్ ఎత్తాడు.
ఆ. ఒకటి దొరికిందా?
ఒకటి ఉందంట కానీ ఒకటి లేదంట.
ఇచ్చిందా నీకు అదొకటి?
ఆ ఒక్కటి కూడా ఉందని చెప్తుండు కానీ ఇస్తలేడు.
ఆ. నేను అనవసరంగా పంపించిన ఆయన.
మొన్న కొట్టనీకి వచ్చిండు.
ఆ
కొట్టనీకి వస్తే గట్టి కొడతాడని నేనే పోయి గోడ గుద్దుకున్నా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఆ
గోడ గుద్దుకుంటే మస్తు మంటలేసింది, కనీసం దెబ్బ తాకిందని కూడా చూడలే.
ఆ
మళ్ళీ వచ్చి మళ్ళా కొట్టిండు,
ఆ
గోడకెందుకు గుద్దుకున్నావు అని.
ఆ.
ఎక్కడ పోయినా నాకే గుద్దులు ఉన్నాయి, ఇంకేం చేయాలి
ఇప్పుడు ఆ ముక్కు పుల్లల కోసం ఇద్దరు వీకులు ఆడుకుంటారుగా.
మరి? అయ్యో ముక్కు పుల్లలు అంటే ఎందుకంత లైట్ తీసుకుంటున్నావు? నువ్వు నువ్వు ఫ్రీగా పంపించినావు, ఎంత ఇష్టంతో పంపించినావు.
అది కూడా కరెక్టే గానీ ఇప్పుడు పోతే పోయినాయి పటే, ఇప్పుడు వస్తుకునే కదా మళ్ళీ ఇంకోవచ్చు ఏమైతుంది? మీరిద్దరు ఎందుకు ఇట్లా ఆడుతున్నారు? నా వల్ల బాబాయ్ ఏమనుకుంటాడు చెప్పు చెప్పు, ఒక మాట చెప్పు. బాబాయ్ ఏమనుకుంటాడు? నేను చిట్టు పంపించింది మా ఇద్దరి మధ్యలో పీకులాట పెట్టింది అనుకోడు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
మరి ఆయన తెచ్చిచ్చేది తెలియదా? అయినా అందుకనే ఏం కాదు పట్టు, ఆయన నేను ఇంట్లో కూర్చొని తింటున్నా అని కొంచెం నా మీద ఈ మధ్య చాలా కోపం తెచ్చుకుంటుండు.
ఆ,
ఉమ్,
అట్లా ఉండదులే బాబాయ్ ఎప్పుడు.
ఉమ్, ఉండడు. అందుకే ఓకే బతుకు బతికేదానికంటే సచ్చేది నయం.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్.
పిల్లలు
ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
పిల్లలను గుర్తు చేసుకుంటే సా బతకాలనిపిస్తుంది, గుర్తు చేసుకుంటే సావాలనిపిస్తుంది.
నువ్వుకే విన్నిగాని పంపించుట అయ్యే పో.
ఉమ్, ఏమో నేను సాయంత్రం పంపిద్దాం అనుకున్నా కానీ ఇంకా నేను సాయంత్రం పంపిద్దాం అనుకునే వరకే పొద్దుగాలనే ఆ పెద్ద మధ్యాహ్నం అడిగితే ఇచ్చిన అని చెప్పిండు.
అదే అదే నేను ఆ రోజు నీకు చెప్పేటప్పుడు కూడా బాబాయ్ ఫోన్ చేసే చెప్పిన, ఇట్లా ముగ్గు పుల్లలు పంపిస్తున్నా అని.
ఉమ్, అందుకే ఎక్కడన్నా సావనైనా చావాలి, బతుకు బతకొద్దు.
వస్తే వస్తది.
ఇంకా
నువ్వు మరి ఆ అనుమానాలు అరే మరి వీరికన్నా హైదరాబాద్ అన్న రారాదు
ఉమ్, హైదరాబాద్ ఎవరు రానికి.
కాదే.
ఉమ్,
ఊకే మరి ఆడ ఉండి ఆ బాధ పడే కంటే ఊకే అక్కడ పోతున్నా ఇక్కడ పోతున్నా అనే కంటే వీడికోసే తెలుస్తుంది హైదరాబాద్ రూరేలు కట్టేది, రోజు పనుకోవాలి.
ఉమ్.
ఏ ఆలోచనలు ఉండవు, మంచిగా పని చేసుకుంటావు, పైసలు మిగులుతాయి, రూపాయలు మిగులుతాయి, మనసులో మంచిగా ఉంటాం.
ఆయన ఊరు విడిచిపెట్టి రాడు.
ఇప్పుడు ఒక నీటికి ఒక నీటికి రెండింటికి వస్తే బాగుందా?
ఉమ్, సాంబోతున్నా రెండింటికి ఒకటింటికి వస్తుండు, చెప్పకుండానే పోతుండు.
అదే చెప్తలేను, ఒకటింటికి రెండింటికి వస్తే బాగుందా?
ఉమ్. కొడితే ఇంతలా వాసింది ఈడ గోడ గుద్దుకుంటే మస్తు లా వాసింది. ఆ నొప్పి ఆయన ఇంత కొడితే ఆ నొప్పి.
ఆ,
అసలు నిన్న పొద్దుకులు అన్నమే తినలే, అందుకే నేను ఫోన్ చేసినా కానీ సరిగ్గా మాట్లాడలే.
ఆ, ఆ. మరి ఎక్కడ పోయిండు ఇప్పుడు?
ఏమో ఎక్కడ పోయిండో మరి. పనికోతలేనని ఫోన్ తీసుకొని పోయిండు. ఇంక ఈఎంఐ ఆయనే కట్టుకుంటుండు కదా, ఆయనే వాడుకుంటాడంట. నాకేం వద్దని ఆయన ఫోన్ ఆయనకి ఇచ్చేసిన.
ఆ, మంచి పని చేసు.
ఉమ్.
సబ్బాస్ బేటా.
అందుకే ఇంక
ఆ, వీడియోలు చేస్తే ఆ పైసలు ఆ?
ఏ- ఏమోనే, నేను నేను అనుకునే లైఫ్ వేరు, నా లైఫ్ లో జరుగుతున్నాయి అని వేరు. కానీ ఏదైనా పనైనా చూసుకొని బతకాలి, అటుకెళ్ళ ఇండ్ల పని ఏదో ఒకటి.
ఆ,
ఎందుకు కొట్టినావని అడుగు ఫోన్ చేసి. చిన్నదానికి ఇట్లాడతారా?
బాబాయినా?
ఉమ్. ఆయన ఈయనే ఉంది.
ఆ, బాబాయ్
ఆ, సిటీ.
బాగుందా బాబాయ్?
ఆ, బాగానే ఉన్నా సిటీ.
ఏమైంది బాబాయ్, పూజను కొట్టినవా? ఇట్లా ఏడుస్తుంది ఒకటే.
సబ్బాస్ బేటా.
ఆ, అది పోతే అది పోతే ఏంటంట, పోతే అంటే నమ్ముతలేదు.
ఏంటి అవి?
నువ్వు అవి ఇచ్చిన పంపించినావుగా.
ఆ ముక్కు పుల్లలా?
ఆ,
ఆ
పోయిందంటే నమ్ముతలేదు.
కొట్టినవా ఇట్లా? మరి ఏడుస్తుంది, ఫోన్ చేసి మాట్లాడుతానే లేదు.
ఆ, సిటీ.
ఆ బాబాయ్.
నాకు వద్దురా, ఆమె ఒకరు ఉంటుంది శ్రీశైలంలో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఈ అనుమానం.
అనుమానం పోయిందంటే నువ్వు ఎవరికి ఇచ్చినావు అంటే ఇంక నేనేం చెప్పాను.
ఆ
పోయినా అన్న పోయినా అన్నప్పుడు నేను బంగారం అని చచ్చిపోయినా జరసేపు అది బంగారం ఏమో అని ఈ ఏడంగా తెచ్చి చేయాలి ఆయన మళ్ళా దానికి అన్ని అన్ని దాని ఇప్పుడు బంగారం దానికి తక్కువ దానికి పైసలు అన్నీ ఎంత బాధపడ్డా నేను.
అవునవును అవును. ఆ
ఈ ఆ- మళ్ళా ఇప్పుడు ఏమో నువ్వు ఎవరికి ఇచ్చినావో బాగుందని
ఉమ్.
అని మాట్లాడుతుంది సిటీ.
ఇవి దాని గురించేనా పీక్లాన్ ఇప్పుడు మీది?
అది ఇంకోటి ఏదో ఆమె ఏదో అన్నది, నేను ఏదో అన్నా.
ఏంటికి మీకు ఆడుకుంటుంది బాబాయ్?
ఏం చేద్దాం సిటీ, ఏం చెప్తే వినదు. ఏం చేద్దాం సిటీ మరి.
తిన్నావా బాబాయ్ మరి?
తినాలి సిటీ.
ఆ.
పోతున్నా. నీకు ఎవరైనా ఇప్పుడు సిటీ ఇంకో ఇట్లా అయిందని.
ఇలాగా ఏడు ఏడుస్తున్నది. నేను ఫోన్ చేస్తే ఉట్టిగానే నేను నేను మాట్లాడదామని ఫోన్ చేసిన.
ఆ, ఇంకెవరికైనా ఇంకెవరికైనా చెప్పాను అవద్దు.
ఎవరు చెప్తారు కానీ అదే ఫోను మాట్లాడుతుంది, కట్ చేసి చేసుకుంటా ఏమన్నా ఏమన్నా అని నేను ఫోన్ చేస్తున్నా. ఆ, నాకేం చెప్తారు అసలు చెప్పదు అసలు కానీ.
సిటీ నీకు ఫోన్ చేస్తుంది సిటీ.
ఆ, ఎందుకు బాబాయ్?
ఆ, నేను ఏడా కొట్టినా, ఆయన ఏడా కొట్టినా, నేను ఫోన్ చేస్తున్నా అనిపిస్తుంది.
ఆహా, కొట్టుడు కాదు, నిన్ను అడుగుతున్నా నేను.
ఏం కొట్టలేదు, నేను ఏం కొట్టలేదు. ఇప్పుడే సామాన్ తీసుకొని ఇంటికి ఇంటికాంటి పనికి పోతున్నా.
ఉమ్, అవునా?
ఆ, ఫోన్ చేస్తున్నట్టు నా శివ ఇద్దరు కలిసి.
నువ్వు ఇప్పుడు ఏడున్నావు బాబాయ్?
నేను కరెక్ట్ స్కూల్ కాడ పోతున్నా చెప్పాడు.
అంటే ఇంతసేపు ఇంటికాడనే ఉన్నావా?
ఆ,
అవునా?
ఆ.
ఏం సిరి?
ఆ ఇంతసేపు ఇంటికాడున్నావా? నేను ఫోన్ చేసినప్పుడు మరి ఏడ్చుకుంటా ఫోన్ చేసి.
మేము ఎట్లా అయినా మీ శాంతం కూర్చున్నా.
అవునా? ఆహా.
తిరుగాడు వాడు సలాబాబాల సాంబార్ చేస్తున్నాడు.
ఆ,
ఆయన అయిపోయిందాక ఇంకా కూర్చున్నా. ఆయన వస్తే మళ్ళీ ఇంకా తీసుకొని పోతాను.
పీకిలాంటిది ఏం కాలేగా మీ ఇద్దరికి?
ఏం నాకు నేను ఫోన్ చేస్తున్నట్టుంది.
అవునా?
ఫోన్ చేసి అడుగుతా అంటే మళ్ళా రావట్లేదు కలుపు.
నిజ నిజమే బాబాయ్, ఇది ప్రాంక్ చేసింది.
అలా
తక్కువ కాదే, నాకు ఏడుపు వచ్చింది బాబాయ్ నిజంగా.
ఎలా పోయినా ప్రశాంతంగా ఉండనిస్తున్నారు రాకండి.
ఇంకా నవ్వుతుంది చూడు బాబాయ్, ఇంకేం చేయాలి నేను? వాయమ్మో, బ్యాలెన్స్ అయిపోయినా వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని చేస్తున్నా బాబాయ్ ఏమైనా అని. చక్కగా నవ్వుతుంది చూడు బాబాయ్, ఇంకేం నా గుండె జారిపోయినాయి ఇంకా. నిజంగా బాబాయ్ ఏడుపు వచ్చింది నాకు.
హలో
ఆ
చామంతి,
ఆ చెప్పురా బుజ్జి కన్నా.
బాగుండవా? ఫ్రాంక్ బాగానే అయినావా?
ఆ, మస్తుగా అయినా.
నిజంగా నువ్వైతే అనుకోలే.
అది కొంచెం ముక్కుల్లో అది ఉంది కదా అని అనుకున్నా.
ఉమ్.
ఏడుపు వచ్చింది కానీ నాకు కోసేపు నాకు కళ్ళ నీళ్ళు తిరిగినాయి.
అరే వీడియో కాల్ చేయకపోతే గుస్స గుస్స అంటుంది, నవ్వకే నవ్వకే అంటే నవ్వుతూనే ఉంది.
వామ్మో, నువ్వు ఇట్లా ప్రాంకులు చేయకుండా కొంచెం ఉంటది.
హాయ్ చెప్పు.
ఆ,
ఉమ్.
ఏం లేదు కానీ భయం అయింది.
ఉమ్.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఫ్రాంక్ అయింది చామంతి అయితే ఫ్రాంక్ చేసేసిన. తిన్నావా అన్నం మరి?
ఆ తినలే, తినాలి.
ఉహు.
నేను నా వాళ్ళు నేను బిగ్ బాస్ చూస్తున్నా. నేను ఫోన్ చేసినప్పుడు నీ వాయిస్ పడితే నాకు అర్థం అయ్యింది, ఏమో అయ్యిందిరా నేను అనుకున్నా నేను.
ఉమ్.
ఉమ్, ఏమో బుక్ చేసినట్టుంది. నా నాన్న బ్యాలెన్స్ లేక మళ్ళీ వేరే వాళ్ళ ఫోన్ ఇప్పించుకొని మళ్ళీ బాబాయ్కి ఫోన్ చేసా నేను.
ఏమైనా నాయన అని.
దబ్బున బాగానే ఇచ్చారు ఫోన్ కూడా నీకు టైమింగ్ బట్టి.
పక్క పక్కన కళ్యాణ్ ఉంటది, ఇచ్చింది కళ్యాణ్ ఫోన్ ఇచ్చారు అంటూ.
ఉహు.
మా బాబాయ్ చెప్పకుండా ఇంకా జరసేపు కాదు నేను నాయనా. ఇట్లాంటి ప్రార్థన చేస్తుంది.
ఎడిపోయిండ్రు పిల్లలు అన్న ఇట్లా?
ఎవ్వరు లేరే, పిల్లలు పడిపోయారు, మీ అన్న పడిపోయాడు.
నేను కూడా మంచి టైమింగ్ చూసే ఫోన్ చేసిన. సరే మళ్ళా చేసా, బాయ్.
ఆ సరే.
అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగా చామంతి ఫ్రాంక్ అయితే కన్ఫర్మ్ అయ్యింది. నిజంగా నేను కాదనుకున్నా, ఎందుకంటే నాకు కొంచెం ఎన్ని బాధలు ఉన్నా కానీ ఆటోమేటిక్గా స్మైల్ వస్తది నా ఫేస్ లో అయితే. చిన్న చిన్న దాంట్లోకి నవ్వుతా పిచ్చి దాని లెక్క. నిజంగానే ఫ్రాంక్ చేసేసిన నేనైతే. ఫస్ట్ టైం తనని ఫ్రాంక్ చేయడం, ఫ్రాంక్ వీడియో చేయడం కూడా ఫస్ట్ టైమే. మళ్ళీ తనని ఫ్రాంక్ చేసిన, తనైతే ఫ్రాంక్ అయిపోయింది. ఎందుకు ఫ్రాంక్ అయిందంటే తను మొన్న ముక్కు పుల్లలు ఇచ్చింది అనమాట. హైదరాబాద్ నుంచి పంపించింది నాకు శివకి ముక్కు పుల్లలు పంపించింది. పంపిస్తే మా పెద్ద ఉండి మా సార్కి ఇస్తే మా సారు బైక్ లో పెట్టుకొని వస్తుంటే పోయినాయంట. పోతే నేను వచ్చినాక అడిగిన ఏం చేసినావు అవి అంటే పోయినాయి అన్నాడు. సరేలే దీంతో ఒక ఫ్రాంక్ చేద్దాం చూద్దాం ఎట్లా వస్తుందా అని చేసిన. మొత్తానికైతే సక్సెస్ అయిపోయింది అనమాట. ఇదండి ఈ రోజు వీడియో. ఎలా అనిపించింది ఫ్రాంక్? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.